హాయ్ అండి, welcome to Abhi Bhavi channel. మేము ఈరోజు శ్రీ గోవర్ధన క్షేత్ర శ్రీకృష్ణుని టెంపుల్కి అయితే వచ్చాము. ఇది కూడా బసవనగుడిలో ఉండే ఎన్ఆర్ కాలనీలో ఉంటుంది. మన బిగ్ బుల్ టెంపుల్కి ఒక హాఫ్ కిలోమీటర్లు అయితే ఉంటుందండి. ఆ రోజే మేము ఇక్కడికి వచ్చాము. అది కంటిన్యూషను. చూడండి, పెద్ద కొండలు ఉన్నట్టే ఉంది కదా నిజంగానే. కాకపోతే వీళ్ళు ఆర్టిఫిషియల్గా ఇదంతా క్రియేట్ చేశారండి, చాలా బాగా చేశారు. ఇది కేవ్ టెంపుల్, గుహ గుహలో ఉంటాడు కృష్ణుడైతే. ఇదైతే ఎంట్రన్స్, ఎంట్రీ అయితే ఉంది ఇక్కడ. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. పైన అయితే మనకు ఫంక్షన్ హాల్స్, వేద పాఠశాల అయితే ఉంటుందంట. అన్నీ మెన్షన్ చేశారు ఇక్కడైతే. అక్కడ ఎంట్రీ ఉన్న చోటు నుంచి అయితే మనం లోపలికి వెళ్ళాలి. మా హస్బెండ్ పిల్లలు అయితే ముందు వెళ్ళినారు, మేము వెనుక నుంచి వస్తున్నాము. మా పాప అయితే ఇక్కడ చూడండి దాంకొని ఉంది, ఊ ఉంటుంది. లోపలికి వెళ్ళాలి. మనకి ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్ముడు తన చిటికిన వేలతో గోవర్ధనగిరిని అయితే ఎత్తిన పిక్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఆయన దర్శనం ఇచ్చాడు. మనందరికీ తెలిసి ఉంటుంది కదండి బృందావనం గురించి, బృందావన ప్రజలు, ఆ స్టోరీ అయితే అందరికీ తెలుసు. ఇక్కడ మేము దర్శనం అయితే చేయించు చేసుకున్నామండి. ఇక్కడ కూర్చున్నాం కొంతసేపు. ఈ చుట్టూరు గోడలకైతే శ్రీకృష్ణునికి సంబంధించిన చిత్రాలు అయితే వాళ్ళు చెక్కున్నారండి, చాలా బాగున్నాయి ఆ కోటలు, ఆ చిత్రాలన్నీ. వీటిలో చూడండి, ఏ ఎక్కడైతే చిత్రాలు ఉంటాయో అక్కడ కనిపించేలాగా చిన్న చిన్న లైట్స్ అయితే వాళ్ళు అరేంజ్ చేశారు. చాలా బాగుంది, చాలా క్రియేటివ్గా అయితే ఉంది ఇక్కడ టెంపుల్ అయితే. కొన్ని కొన్ని చిత్రాలు నాకు తెలి తెలియలేదు, కొన్ని అయితే తెలుసున్నాయి. చూడండి ఎంత బాగా చెక్కున్నారు. నాకైతే ఇక్కడ ఒక రెండు మూడు చిత్రాలు అయితే తెలుసండి. ఇక్కడైతే ఈ చిత్రంలో ఈ చిత్రంలో అయితే వాసుదేవుడు కృష్ణుడిని బృందావనంకి తీసుకెళ్తున్నాడు, ఆ చిత్రం గుర్తుంది. ఇక్కడ పూతన రాక్షసి వస్తుంది కదా పాలివ్వడానికి అందమైన అమ్మాయి రూపంలో, తర్వాత కృష్ణుడు అయితే చంపేస్తాడు. ఇక్కడ శ్రీకృష్ణుడు వాళ్ళ స్నేహితులతో వెన్న దొంగతనం చేస్తాడు కదా, ఆ చిత్రము అక్కడ యశోదమ్మ చూస్తూ ఉంది. ఇక్కడ ఇంకా కొన్ని చిత్రాలు అయితే ఉన్నాయి. ఇక్కడైతే ఆదిశేషుడు, ఇక్కడ ఫంక్షన్ హాల్స్కి ఎంట్రీ ఉందండి లోపలికి, హాల్స్కి ఎంట్రీ అని ఉంది. ఈ చిత్రం అయితే మీకు తెలుసా అండి? మీకు తెలిస్తే ప్లీజ్ కమెంట్ చేయండి. ఈ స్టోరీ నాకైతే తెలియట్లేదు. బాగున్నాయి కదా. ఈ చిత్రంలో అయితే శ్రీకృష్ణుడు వాళ్ళు ఫ్రెండ్స్ అందరూ ఆ నదిలో విషపూరితమైన నీరు తాగడం వల్ల పడిపోతారు. అక్కడ శ్రీకృష్ణుడు వెళ్ళి ఆ పాముతో యుద్ధం అయితే చేస్తారు. తర్వాత ఆ పాము అయితే క్షమించండి అనేసి తర్వాత రియలైజ్ అయి అయిపోతుంది. ఇక్కడ కూడా ఒక రాక్షసిని శ్రీకృష్ణుడు వధించిన చిత్రం అయితే కనిపిస్తూ ఉంది. చాలా బాగా అయితే చిత్రించారు, బాగుందండి, ప్రశాంతంగా ఉంది అయితే శ్రీకృష్ణుని టెంపుల్, కొత్తగా అనిపిస్తుంది.
మీలో ఎంతమంది ఈ టెంపుల్కి వచ్చారు? ఇక్కడ పైకి వెళ్ళేదానికి ఎంట్రీ ఉంది, ఎంట్రీ ఇచ్చారు. ఇక్కడ ఉన్న వాళ్ళు వెళ్ళకూడదు. పైన ఫంక్షన్ హాల్కి వెళ్ళే వాళ్ళకి వే ఉంది అక్కడ. ఇక్కడ కృష్ణుడిని చోట చిన్న లైట్ అయితే అరేంజ్ చేశారు. అక్కడ కూర్చోన్నాం మేమైతే, మా పిల్లలే కూర్చోన్నారు. ఇంకా కొన్ని కృష్ణుడి చిత్రాల గుడి మొత్తం కృష్ణుడి చిత్రాలే చిత్రించారండి. ఇక్కడ పెద్ద లైటింగ్ అయితే లేదు, గృహ గుహలాగా ఉంది కదా, చిన్న చిన్న లైట్స్ అయితే అరేంజ్ చేశారు. ఇక్కడ ముసలి ఉంది, ముసలి చిత్రము. ఇది కూడా ఒక కథనే, మనకు తెలియదు, నాకైతే తెలియదు ఇది కథ. నెక్స్ట్ ఇంకో చిత్రంలో పెద్ద పక్షి వచ్చింది. శ్రీకృష్ణుడు ఆ పక్షితో ఫైట్ చేస్తున్నాడు. వాళ్ళ స్నేహితులు ఉన్నారు పక్కన. తర్వాత మేము దర్శించుకొని హారతి అయితే తీసుకున్నాము, తీర్థం తీసుకున్నామండి. తర్వాత అయితే ఎగ్జిట్ అయ్యాము. ఇదండి కృష్ణుడు, కృష్ణయ్య. ఇక్కడ హుండీ అయితే ఉంది. తర్వాత ఎగ్జిట్ అవుతున్నాము. మా బాబు పోతూ ఉన్నాడు, ఒక చోట పడ్డాడు కూడా పాపం. వాడికి నడచాలంటే ఇష్టం అండి. మేము ఎత్తుకున్నా కూడా రాడు అలాంటి చోట్లకైతే, కింద నడుస్తూనే ఉంటాడు. ఎగ్జిట్ ఇది. మా పాప బాబు కొద్దిసేపు ఆడ తిరుగుతూనే ఉన్నారు. చూడండి, పడుతూనే ఉంటాడు. రమ్మంటే రాడు, ఎత్తుకుంటే దిగి నడవాలంటాడు. ఇద్దరు ఆడుకున్నారు కొద్దిసేపు. ఇక్కడైతే గోశాల కూడా ఉందండి, విద్యాపీఠ ఆఫీస్ అంట అక్కడ. ఎగ్జిట్. ఇక్కడ ఆవులను కూడా పెంచుతున్నారు లోపల, బాగుంది. గోశాల అయితే ఉంది ఇక్కడ. మళ్ళీ మా బాబు వెనక్కి వెళ్తున్నాడు, తీసుకొస్తున్నాము. ఇక్కడ చూడండి, ఆవుల్ని ఇక్కడైతే సంరక్షిస్తున్నారు, పెంచుతున్నారు, బాగున్నాయి. గోశాల అయితే ఉంది ఇక్కడ, బాగుందండి, ప్రశాంతంగా ఉంది. బాగా క్రియేషన్ అయితే బాగుంది గుడిదైతే. మీకు ఈ టెంపుల్ నచ్చిందా? తర్వాత అయితే మేము ఎగ్జిట్ అయ్యాము. మీకు వీడియో వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel అండి. Please, thank you.